ఇప్పుడు మనం చూస్తున్నది కలియుగ వైకుంఠ శ్రీనివాసుని గోవిందస్వామి గుడి. ఇది కొండ చుట్టూరా శేషాచలం శ్రేణిలోని 7 శిఖరాలు ఉన్నాయి. అవి శేషాద్రి, నీలాద్రి, గరుడాద్రి, అంజనాద్రి, వృషభాద్రి, నారాయణాద్రి మరియు వెంకటాద్రి అని. తూర్పు కనుమలు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయము 7వ శిఖరం వెంకటాద్రిపై ఉంది.
కోటి దేవతలు
తిరుమల ఇది అనేక ప్రవేశ ద్వారాలు ఉన్నాయి. ఇక్కడ ప్రతి ద్వారానికి ఒక ప్రత్యేకత కూడా ఉంది. అది భగవంతుని ముందు ఉన్న గడపను కులశేఖరం పడి అని అంటారు.
అందరూ గోవింద గోవింద అని చెప్పి
కులశేఖరుడు వైష్ణవ భక్తుడు. ప్రతిరోజు దైవిక సౌందర్యాన్ని చూసేలా తనను భగవంతుని ముందు రాతి గడపగా మార్చమని ఆయన వినయంగా అభ్యర్థించాడు.
అది స్వామివారి తెప్పోత్సవం అక్కడ.
అందుకే ఈ గడపకు ఆయన పేరుని పెట్టారట.
అదేమో మళ్ళీ అక్కడ శంఖచక్రాలు అవన్నీ పూజలు అవుతూ ఉంటాయి కదా శ్రీచక్రానికి అవి. అక్కడ వరాహ నరసింహస్వామి ఉండేది కూడా అక్కడే. సో ఇటువైపు వెళ్తే అఖండ దీపం ఉంటుంది అక్కడ. కనిపిస్తుందా అఖండ దీపం? ఆ ఎదురుగా కనిపించేది అఖండ దీపం. నే పాపను
దూరంగా కనిపిస్తున్నదే అఖండ దీపం స్వామివారి ఎదురుగా ఉంటుంది. దాని వెనక ఉండేదే ఆంజనేయ స్వామి గుడి. ఇప్పుడు మనం చూస్తున్నది మాడ వీధులు చాలా ప్రత్యేకమైనవి. రోజు స్వామివారికి పొద్దున్న సాయంత్రము ఉత్సవ విగ్రహాలని అక్కడ 4 మాడ వీధుల్లోనూ ఊరేగిస్తారు. బ్రహ్మోత్సవాల్లో కన్నుల పండుగలాగా ఉంటుంది వాతావరణం అంతా. మనకి ఎడం వైపే వెంకటేశ్వర స్వామి కోనేరు కూడా ఉంది. ఇక్కడ చక్రస్థానము ఇవన్నీ చేస్తారు. సంవత్సరంలో ఒకసారి బ్రహ్మోత్సవాల్లో భక్తులు నిత్యం అక్కడ స్నానం చేసి తలనీలాలు ఇచ్చి స్నానం చేసి స్వామివారిని దర్శించుకుంటారు. అసలు ముందుగా మనము వరాహ నరసింహస్వామిని దర్శించుకొని తర్వాతే స్వామివారిని దర్శించాలని శాస్త్రం కూడా చెప్తోంది. అక్కడ కనిపిస్తున్నది భక్తులందరూ కూడా ఈ ఎండకి టీటీడీ వాళ్ళు వైట్ పెయింట్ వేశారు. మధ్యలో నడిచేమంటే మాత్రం ఎండాకాలం చాలా అవస్థపడాలి. ఆపద మొక్కులవాడు, అనాథ రక్షకుడు, మనము పిలిస్తే పలికేవాడు. కానీ ఎప్పుడు పలుకుతాడు?
మంచి లడ్డు వాసన వస్తుంది ఇక్కడంతా.
నిస్వార్థంగా, నిష్కల్మషంగా మనం మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి స్మరించి నమ్మినప్పుడే.
మాడవీధుల్లో స్వామివారిని రోజు ఊరేగిస్తుంటారు. గజవాహన సేవ, పంతుళ్ళు, భక్తులు, డ్యాన్సులు, నృత్యాలతో పిల్ల పెద్ద భక్తులతో కళకళలాడుతూ ఆనంద డోలోత్సవంలో ఉంటారు అందరూ.
వాటర్.
ఇక్కడ టీటీడీ వాళ్ళు భక్తుల గురించి ఎండకి కాళ్ళకి ఇబ్బంది కలగకుండా భక్తులకి నీళ్ళని గంట గంటకి ట్యాంకులతో తెచ్చి చల్లగా చేస్తున్నారు.
ఎండకి కాళ్ళు కాలిపోతున్నాయని జనాలు భక్తులకి అది వెంగమాంబ భోజనాలు పెట్టేది. ఈ మాడ వీధుల్లోంచి ఇలా వెళ్తే ఇక్కడ ఏమన్నా కనిపించేదే వరాహ నరసింహస్వామి గుడి.
తెల్లటి వైట్ పెయింట్ వేశారు. మనము సైడ్ నుంచే వైట్ పెయింట్ మీద నడిచామంటే కాళ్ళకి ఏ ఇబ్బంది ఉండదు.
ఆయనే వెంకటేశ్వర స్వామికి స్థలం ఇచ్చింది. ఆయన ముందు దర్శించి వెళ్తే స్వామివారు చాలా సంతోషిస్తారు.
పక్కనే కోనేరు ఉంది. ఆ ముందుకు వెళితే మనకి వరాహ నరసింహస్వామి ఉంటాడు.
ఫస్ట్ దీవెనలు కూడా ఆయన దర్శించిన తర్వాతే వస్తాయని చెప్పి వెంకటేశ్వర స్వామి దీవిస్తారని చెప్పి అంటారు.
ఆయన మన వెంకటేశ్వర స్వామికి ఆ కొండ మీద స్థలాన్ని ఇచ్చిన స్వామి అతనే.
సో అలా ఇది వరాహ నరసింహస్వామి గుడి అన్నమాట. వెంకటేశ్వర స్వామికి స్థలం ఇచ్చిన తండ్రి. ఉదయం 5 గంటల నుంచి రాత్రి 9 వరకు దర్శనాలు అవుతూనే ఉంటాయి. మళ్ళీ ఇదంతా కొండ మీద స్వామివారి మాడ వీధులు, గుడికి దగ్గరగా ఉండేది. వరాహ నరసింహస్వామిని దర్శించుకొని మళ్ళీ అదే రౌండ్ ఇటువైపు రైట్ టర్న్ చేసేసి మళ్ళీ బ్యాక్ వస్తే ఇలా ఉంటుందన్నమాట.
గోవింద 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 అంటూ భక్తుల ఆర్తనాదాలు చూడండి ఎంత బాగా గోవింద నామాలు స్మరిస్తూ వెంకటేశ్వర స్వామి నమస్కారాలు చేస్తూ భక్తులు ఎంత ఆనందిస్తున్నారు.
దగ్గరికి వెళ్ళినా ఇంతలా రాదు. ఆ ముందు వరకే, ఆ తర్వాత వెళ్ళనివ్వరు.
ಆನಂದ ಸುಖವು ನೀಡಲು ಬಾರಯ್ಯ. ಅರವಿಂದದಳ ನಯನ ಆನಂದ ಸುಖವು ನೀಡಲು ಬಾರಯ್ಯ.
వెళ్దామా?
ಆನಂದ ಸುಖವು ನೀಡಲು ಬಾರಯ್ಯ. ಅರವಿಂದದಳ ನಯನ ಆನಂದ ಸುಖವು ನೀಡಲು ಬಾರಯ್ಯ.
తిరుమలకి బయలుదేరిన దానికి దేవుని దర్శనం కోసం అందరూ ఓపెనింగ్ ఏ
ಅರವಿಂದದಳ ನಯನ ಆನಂದ ಸುಖವು ನೀಡಲು ಬಾರಯ್ಯ.
పిల్లలతో ఫ్లైట్స్ ఎప్పుడైపోతాయా, ఎప్పుడు తిరుమల పోవాలా అని ప్లాన్ చేసుకుని ఉంటారు. అన్నీ కలిసి వచ్చాయి. వాతావరణం కూడా కొంచెం చల్లగా ఉంది, ఎండ ఎక్కువ లేకుండా మంచి వాతావరణంలో అందరూ రిలాక్స్ అయిపోయి పెద్దవాళ్ళు పిల్లలు కూడా పిల్లలు చేసుకుని చక్కగా ఈ వెంకటేశ్వర దేవాలయం పెట్టారు. మీరు వస్తే కూడా చాలా అలసిపోతారు, స్వాధీనంగా ఉంటుంది. ఇంత అలసిపోయిన తర్వాత చూసినటువంటి వ్యక్తులు చూస్తారు, కానీ భక్తులు దర్శనం అయిన తర్వాత జీవితంలో చాలా పెద్ద ముఖ్యమైన ఘట్టాలు ఇవి. వెంకటేశ్వర దర్శనం అంటే సులభం కాదు, ఆయన కరుణా కటాక్షం ఉంటూనే ఉంటుంది. ఆయన ఆ దర్శనం అయిన తర్వాత రిలాక్స్గా ఆయన విగ్రహుడే నాగనారాయణ నాగ నీరాజన రూపంలో చక్కటి ఆధ్యాత్మిక కార్యక్రమాల వల్ల మనకి.